ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం 9 నుంచి 11 వరకు చదువుకుందాం. 7 ముద్రలో నుంచి 5వ ముద్ర గురించి తెలుసుకుందాం. చదువమ్మా.
ప్రకటన 6వ అధ్యాయం 9 నుంచి 11 వరకు. ఆయన ఐదో ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తగు వరకు ఇంకా కొంచెం కాలము విశ్రమించవలెనని వారితో చెప్పెను. ఐదో ముద్ర గురించి మనం తెలుసుకున్నట్లయితే యోహాన్ గారు బలిపీఠం కింద వధింపబడిన వారి ఆత్మలను, హతసాక్షులను యోహాన్ గారు చూచి ఉన్నారు. అయితే ఈ వధింపబడిన వారు ఆత్మలు యెహోవాదేవుడికి విన్నవించుకుంటున్నాయి అన్నమాట. నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక భూనివాసులకు మా రక్తం నిమిత్తము ప్రతిదండన చేయకుందు అని చెప్పేసి యెహోవాదేవుడిని ప్రశ్నించడం జరుగుతుంది. అప్పుడు దేవుడైన యెహోవా వారితో ఏమని చెప్తున్నారంటే, ఇంకనూ లెక్క పూర్తి అవ్వాలన్నమాట. అంటే జరగాల్సిన పని ఇంకా ఉన్నది. సహదాసులు సహోదరులు అంటే దేవుని పని నిమిత్తము ఇంకా కొంతమంది బలియాగం అవ్వాల్సిన వారు ఉన్నారు. హతసాక్షులు అవబడాల్సిన వారి యొక్క సంఖ్య సంపూర్ణమైనప్పుడు ఆయన భూనివాసులకు ప్రతిదండన చేస్తారు, అంటే తీర్పు తీరుస్తారు. అయితే యెహోవా దేవుడు వధింపబడిన వారి ఆత్మలకు ప్రతి ఒక్కనికి కూడా తెల్లని వస్త్రములు వారికి ఇయ్యబడెను. ఈ విషయాల్ని మనం ఐదో ముద్రలో గమనించవచ్చు.